ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఏ పార్టీ గెలిస్తే ప్రజలకు అభివృద్ధి జరుగుతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా సునీతా మేడం ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వేల మెజార్టీ పైచిలుకలు కూడా పెరగచ్చు. ఈ రోజుకున్నటువంటి రిజల్ట్ ఇంకా పెరుగుతుంటుంటుంది. ఎందుకంటే వాళ్ళు తప్పులు మాట్లాడుతూ ఉంటారు, అధికార దాహంతో ఏదో చేస్తుంటారు, ఏమో చేద్దామనుకుంటారు. అంత పోలీసులు పారా పెట్టుకుంటా మమ్మల్ని బంధిస్తే ఓటర్లు మాత్రం మనసులో ఉంటుంది, చెయ్యిని మాత్రం కదపలేడు, మనిషిని కదపలేడు. అది గుర్తుంచుకోండి. కాంగ్రెస్ పార్టీ ఏదన్నా డబ్బు ఆశ చూపిస్తే తీసుకొని కూడా బీఆర్ఎస్ పార్టీకి హండ్రెడ్ పర్సెంట్ ఓటేస్తారు. ఎందుకు ఓటేస్తారు? ఇప్పుడే కాదు, అప్పుడు రెండు వేల ఇరవై మొన్న ఇరవై మూడులోనే బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిన వాళ్ళు. మరి ఈ రెండేళ్లలో ఆయన ఇచ్చిన హామీ ఏం నెరవేరవాలి, మళ్ళీ ఎట్లా ఎట్లా ఓటేస్తారు కాంగ్రెస్ వాళ్ళు అక్కడ? కాబట్టి వాళ్ళంతా ఆలోచన చేసే ప్రతి మనకంటే చాలా తెలివైన వాళ్ళు. ఇక్కడ నేను చూసిన, నేనేదో ఒకటి నా బిడ్డ కిస్కిదేనా ఓటు మేరకు పూరా మాలమే అని చెప్తున్నారు వాళ్ళు. నేను ఐదు ఆరు డివిజన్లు తిరుక్కుంటూ వస్తున్నా. కాబట్టి వాళ్ళకి ఎక్కడ స్థానము లేదు. కాంగ్రెస్ వాళ్ళకి ఏదో చెప్పుకుంటుంటారు. ఇక నవీన్ యాదవ్ గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రతి మీడియా మొత్తం తెలిసిపోతుంది. ఆయన మాట్లాడే బిహేవియర్ ఏంది, పద్ధతి ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది. ఎప్పుడైనా సరే ఈ రెండు సంవత్సరాలలో వాళ్ళు చేసిన అభివృద్ధిని చెప్పుకొని ఓటు అడుగు. అరే ప్రతిపక్ష నాయకుడు నీకు రాలేస్తాడా? నువ్వు గెలిచినావు నీవు కదా, ఎందుకు ప్రెస్టేషన్తో నువ్వు అట్లా మాట్లాడతావు? కరెక్ట్ కాదు ఆయన మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా, మీరు రాసి పెట్టుకోండి. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వేల మెజార్టీ ఇదే కంటిన్యూ అవుతుంది. సునీతా మేడం గెలవడం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం.
కొంతమంది జనాలు ఏమంటున్నారంటే తెలంగాణలో చూసుకున్నట్టయితే కాంగ్రెస్లో అధికారం ఉంది కాబట్టి జూబ్లీహిల్స్లో కూడా కాంగ్రెస్ని గెలిపిస్తే మన అభివృద్ధి అనేది కొంచెం జల్దీ అవ్వచ్చు అని మాట్లాడుతుంది. దాన్ని మీరు ఎలా అంటారు?
ఏముంది ఇప్పుడు రెండేళ్ళలో ఏం చేసిండు? ఇప్పుడు ఒక్క డివిజన్లో ఈ కాంగ్రెస్ పార్టీ రెండేళ్ళలో ఒక సివరేజ్ ప్లాంట్ కట్టింది, ఒక రోడ్ వేసింది, ఒక్కటి చూపిమనండి.
అంటే ఇక్కడ బీఆర్ఎస్ అధికారం ఉండే కదా, మరి ఇక్కడ
ఎప్పుడు ఇప్పుడు రెండేళ్ళు అయితే వచ్చింది కదా, ఈ రెండేళ్ళు కాంగ్రెస్ అధికారంగా ఉంది కదా.
ఇక్కడ జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు కదా,
అవును, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంటేంది నీ ఫండ్ ఇవ్వడానికి.
నూట యాభై కోట్లు ఇచ్చినామని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
నేను ఇప్పుడు ఒక బేసికల్ ఏంటంటే కాంగ్రెస్ వ్యక్తే ఉంటే నువ్వు పండిస్తావా? అది నీ రాజకీయ వ్యవసాయ అసంటోడు ఓట్లు వేస్తారా? నేను వేస్తారా? అంటే నా నా అల్లుడు ఉంటే నేను నా ఇంటికి పోతే మర్యాద చేస్తాను, నా అల్లుడు లేకపోతే మర్యాద అట్లా కాదు. నువ్వు నిజంగానే ఒక ముఖ్యమంత్రి అయితే, నీవు నువ్వు గొప్పవాడివి అయితే అపోజిషన్ ఎమ్మెల్యే దగ్గరనే ఫండ్ ఇచ్చి అతన్ని నీ దిక్కు లాక్కో, ఆ గొప్పతనం కావాలి తప్ప నువ్వు ఫండ్ ఇవ్వకుండా ఏం చేయకుండా నువ్వు ఏం చెప్పకుండా అప్పుడు చేసిన పర్మిషన్. ఇప్పుడు నేను ఈ రోజు కూడా చూసి వచ్చిన, మొన్న గిడ మన ఇది బోరబండ కాడ ఒక రోడ్ వేసిర్రు ఈ రోజు, నిన్న నైటే నిన్న నైట్ ఒకటి వేస్తే వాళ్ళని అడిగితే సాబు ఏ దేకో నెంబర్ ప్లేట్ దేకో కప్ కా డేటా అని చెప్తారు వాళ్ళు. అంటే అప్పుడు వేసినాయి ఇప్పుడు వేస్తున్నారు తప్ప నువ్వు కొత్తగా ఇచ్చిన ఏం లేవు. అందులో ఎమ్మెల్యే ఉంటే డబ్బులు ఇస్తాడు, డెవలప్మెంట్ చేస్తాడంటే సరే ఇప్పుడు ఓ పని చేద్దాం, ఇక్కడ ఎమ్మెల్యే అంటాడు కదా, వాళ్ళు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎక్కడుంది డెవలప్మెంట్ చూడరు. ఇప్పుడు పొన్నం కాన్స్టిట్యున్సీకి పోదాం పంది, మీకు పొన్నం కాన్స్టిట్యున్సీకి వెళ్తే తెలుస్తుంది కదా.